Telugu రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. అటు గోదావరి 4 లక్షల క్యూసెక్కుల వరద సముద్రంలో కలుస్తూ ఉంది. ఇక కృష్ణానది మీద ఉన్న ప్రధాన ప్రాజెక్టులైన srisailam, nagarjuna sagar, పులిచింతల ప్రాజెక్టులు కూడా వరద పోటెత్తుతూ ఉంది. ఇప్పటికే ఆల్మట్టి డ్యామ్ ఫుల్ అయింది, నారాయణపూర్ నిండిపోయింది, జూరాల అంతా 9.8 టీఎంసీలకి 9 టీఎంసీలు ఉంది. జూరాల నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసి 35,000 క్యూసెక్కుల వరద జలాల్ని శ్రీశైలంలోకి రిలీజ్ చేస్తున్నారు. srisailam ఎడమగట్టు విద్యుత్ కేంద్రం ద్వారా ఒక 9,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తున్నారు. ఇక ఆల్మట్టి నుంచి నారాయణపూర్కి ఒక 67,000 క్యూసెక్కులు, నారాయణపూర్ నుంచి ఆ వచ్చింది వచ్చినట్టు వరద అంతా జూరాలకి ఒక 67,000 క్యూసెక్కులు వదులుతూ ఉన్నారు. ఆ జూరాలు కూడా నిండింది కాబట్టి ఆ ఫ్లో అంతా ఈరోజు సాయంత్రానికి శ్రీశైలంకి రిలీజ్ చేస్తారు. ఇక ప్రధానంగా కృష్ణానదికి ఉపనదిగా ఉన్న తుంగభద్ర డ్యామ్ కూడా 105 టీఎంసీల కెపాసిటీకి 69 టీఎంసీలు వచ్చి నీరు చేరింది. రాబోయే 2 రోజుల్లో కూడా ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్కి వస్తుంది. ఇప్పటికే తుంగభద్రలో జల విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించినట్టు తెలుస్తూ ఉంది. ఒక 13,000 క్యూసెక్కుల జలాలు కిందకి వదిలారు. రాబోయే 2 రోజుల్లో తుంగభద్ర ప్రాజెక్ట్ నుంచి ఒక 1,00,000 క్యూసెక్కులు, నారాయణపూర్ నుంచి ఒక 67,000 క్యూసెక్కులు, మొత్తం దాదాపుగా 1,67,000 క్యూసెక్కులు జూరాల నుంచి ఆ వచ్చింది వచ్చినట్టు శ్రీశైలంకి వచ్చే అవకాశం ఉంది. అదే ఫ్లో కనుక కొనసాగితే ప్రతిరోజు 20 టీఎంసీల జలాలు శ్రీశైలంకి వచ్చే అవకాశం ఉంది. ఒక్క 10 రోజులు ఈ ఫ్లడ్ కనుక కంటిన్యూ అయితే srisailam project నిండుతుంది. ప్రస్తుతం తుంగభద్రకి 1,08,000 క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. దాదాపు ప్రతిరోజు ఒక 15 టీఎంసీల దాకా తుంగభద్ర నిండుతుంది. ఇదే ఫ్లడ్ కొనసాగితే ఒక్క 2-3 రోజుల్లోనే తుంగభద్ర మొత్తం నిండుతుంది. పూర్తిగా నిండే వరకు కాకుండా 90% నిండగానే ఫ్లడ్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే జల విద్యుత్ ద్వారా కొంత నీరు వదులుతూ ఉన్నారు. ఈరోజు సాయంత్రానికి తుంగభద్ర నుంచి 65,000 క్యూసెక్కులు జలాలు కిందకు వదిలే అవకాశం ఉంది. ఇక శ్రీశైలంకి రాబోయే 24 గంటల్లో 1,00,000 క్యూసెక్కుల వరద జలాలు వచ్చే అవకాశం ఉందని ఇంజనీర్లు అంచనా వేస్తూ ఉన్నారు. అందుకే శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తి కూడా ప్రారంభించి శ్రీశైలంలో ఉన్న 33 టీఎంసీలో ఒక 9 టీఎంసీలు నాగార్జున సాగర్కి ఆ మంచినీటి అవసరాలకి రిలీజ్ చేస్తున్నారు. ఇక తెలంగాణలో పడ్డ వర్షాలతో జూరాలకు కూడా కొంత ఇన్ఫ్లో ఉంది, srisailam కూడా కొంత ఇన్ఫ్లో జనరేట్ అయింది. nagarjuna sagar కూడా ఒక 3,000 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది. అవుట్ఫ్లో nagarjuna sagar నుంచి ఒక 7,000 క్యూసెక్లు లెఫ్ట్ రైట్ కెనాల్స్కి హైదరాబాదు తాగునీటి అవసరాలకి రిలీజ్ చేస్తున్నారు. ఇక పులిచింతల ప్రాజెక్టులో 45 టీఎంసీల్లో ఒక టీఎంసీ మాత్రమే జలాలు ఉన్నాయి. ఇన్ఫ్లో 1250 క్యూసెక్లుగా ఉంది, అవుట్ఫ్లో 0. ప్రకాశం బ్యారేజీకి అయితే ఇన్ఫ్లో ఎగువ నుంచి 7,000 క్యూసెక్లు వస్తుంది. పట్టిసీమ నుంచే దాదాపుగా 6,000 క్యూసెక్లు జలాలు వస్తున్నాయి, గోదావరి జలాలు. ఒక 1000 క్యూసెక్లు వరద ద్వారా వస్తుంది. ఆ మొత్తం 7,000 కెనాల్స్కి రిలీజ్ చేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే శ్రీశైలానికి 1,00,000 నుంచి 1,67,000 క్యూసెక్ల వరద వచ్చే అవకాశం ఉంది. ఆ వరద ఒక వారం రోజులు కొనసాగితే srisailam project నిండుతుంది. ఇప్పటికే అల్పపీడనం వాయుగుండంగా మారి తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. రాబోయే 3 రోజుల్లో ఈ వర్షాలు 30 నుంచి 35 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది 3 రోజుల్లో అని వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. గడిచిన 24 గంటల్లో తెలంగాణలో 3 జిల్లాల్లో కుండపోత వర్షాలు పడ్డాయి. మరో 7 జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. రాబోయే 2 రోజులకి 8 జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు. రాబోయే కొద్ది రోజుల్లో srisailam ప్రాజెక్టుకి ఎంత ఫ్లడ్ రాబోతా ఉందో అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.